సిఐటియు అనుబంధ శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు యూనియన్ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని ఘనంగా నివాళులర్పించారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, ఐద్వా జిల్లా కార్యదర్శి పి సాయిలక్ష్మి, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు జయంతి తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజులు ఇట్లాంటి వాళ్ళకు వ్యతిరేకంగా ఆమె ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపింది. మహిళలందరికీ సమానమైనటువంటి చోటు ఉండాలి, పురుషులకు స్త్రీలకు సమానమైనటువంటి విద్యా అవకాశాలు ఉండాలి అని చెప్పిన అనేది ఆ రోజు ఒక పెద్ద ఉద్యమానికి నాంది పలికింది. అదేవిధంగా బాల్య వివాహంతో పాటు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, కులాంతర మతాంతర వివాహాలకు వ్యతిరేకంగా ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపింది. నేడు ఆమె స్ఫూర్తితో దేశవ్యాప్తంగా కూడా మహిళలు అందరూ కూడా ఈరోజు చదువుకుంటున్నారు. చదువుల్లోనూ అన్ని రంగాల్లోనూ మహిళలు ముందంజ వస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మహిళలను చైతన్యవంతులను చేయడంలో ఆమె ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించింది. ఆమె స్ఫూర్తితోనే ఈరోజు అత్యాచారాలు, హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా ఒక పెద్ద ఉద్యమానికి నాంది పలికిపోతా ఉన్నాం.
ఈరోజు అన్ని ప్రాంతాలలోనూ అదేవిధంగా కాలేజీలు, స్కూల్స్లో కూడా సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలను జరపడం జరిగింది. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా మాత్రమే కాకుండా ఆమె గొప్ప సంఘ సంస్కర్త, అదేవిధంగా రచయిత, అదేవిధంగా కవితలు రాసినటువంటి కవయిత్రి కూడా. ఇలాంటి ఒక ఆమె సంఘ సమాజంలో ఉన్నటువంటి దురాచారాలన్నీ పోవాలని చెప్పి, మూఢనమ్మకాలు పోవాలని చెప్పేసి, అందరూ విద్యావంతులు కావాలని చెప్పేసి ఆశించినటువంటి సావిత్రిబాయి పూలే జీవితం ఆదర్శ.